తాజా అంశాన్ని చూస్తున్నాం. భారత రక్షణ సామర్థ్యాలు పెంపొందించేలా DRDO మరో ఘనత సాధించింది. డ్రోన్ ద్వారా గైడెడ్ మిసైల్ను విజయవంతంగా ప్రయోగించింది. కర్నూలు జిల్లా ఓర్వకల్లులోని DRDO టెస్ట్ రేంజ్లో ఈ పరీక్ష నిర్వహించారు. నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో యుఏవి నుంచి ప్రిసిషన్ గైడెడ్ క్షిపణిని విజయవంతంగా ప్రయోగించినట్లు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సామాజిక మాధ్యమం ఎక్స్లో వెల్లడించారు. DRDOతో కలిసి మరిన్ని సంస్థలు ఈ యుఎల్పిజిఎం వి త్రీ వ్యవస్థను అభివృద్ధి చేశాయి. కీలకమైన రక్షణ సాంకేతిక పరిజ్ఞానాలను గ్రహించి ఉత్పత్తి చేయడానికి భారత్ సిద్ధంగా ఉందని ఈ పరీక్ష రుజువు చేస్తుందని రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. డ్రోన్ ద్వారా క్షిపణిని ప్రయోగించే పరీక్ష విజయవంతం కావడంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, చెప్పండి, DRDO ప్రయోగ వివరాలేంటి? ఈ పరీక్ష దేనికి ఉపయోగపడనుంది?
సాయుధ దళాల డ్రోన్ యుద్ధ తంత్రాన్ని మరింత పదును తేల్చే ఆయుధాన్ని కర్నూలు జిల్లాలో పరీక్షించారు. దేశీయంగా అభివృద్ధి చేసిన ఈ క్షిపణిని U A V launched precision guided missile అంటారు. అంటే దీన్ని యుఎల్పిజిఎం వి త్రీగా దీన్ని పిలుస్తున్నారు. దీన్ని ఓర్వకల్లు మండలంలోని నేషనల్ ఓపెన్ ఎయిర్ రేంజ్ నుంచి, అంటే ఇది DRDO సంస్థ ఎన్ఓఏఆర్ లో దీన్ని విజయవంతంగా పరీక్షించారు. అయితే ఈ ఈ పరీక్ష విజయవంతం కావడంతో కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ ఈ ఆయుధాలను తయారు చేయడంలో భాగస్వాములైనటువంటి DRDOతో పాటు కొన్ని ఇతర ప్రైవేట్ సంస్థలు కూడా ఉన్నాయి. దీన్ని పూర్తిగా దేశీయ సాంకేతికతతో రూపొందించారు. వారందరినీ కూడా ఆయన కేంద్ర మంత్రి అభినందించారు. అయితే ఇది ప్రధానంగా సాధారణంగా ఈ మధ్య కాలంలో మనం ఈ డ్రోన్ టెక్నాలజీని డ్రోన్ టెక్నాలజీ గురించి చాలా వార్తలు వింటున్నాము. అయితే ఈ డ్రోన్ టెక్నాలజీని మన భారత సైన్యంలో కూడా పూర్తిగా దీన్ని వినియోగిస్తున్నారు. అయితే ఈ డ్రోన్ టెక్నాలజీలో ఇది కొత్తగా ఇప్పుడు ఈ ఈ తాజాగా ప్రయోగించిన ఆయుధం అనేది ఎంతో ఉపయోగపడుతుంది. అంటే ఇది డ్రోన్ ద్వారా, అంటే మనుషులు లేకుండానే డ్రోన్ ద్వారా మిసైల్ ని మిసైల్ ని ప్రయోగించడం అనమాట. ఇది ఈ మిసైల్ శత్రు శిబిరాలని కూల్చడానికి రేంజ్ ను, అంటే ఎంత రేంజ్ అనేది ఇందులో ఎక్కడా మెన్షన్ చేయలేదు, కానీ శత్రు సైన్యాల మీద దాడులు చేయడానికి, శత్రు సైన్య శిబిరాలని కూల్చడానికి, శత్రు సైన్యాలకు సంబంధించినటువంటి ఆ యుద్ధ విమానాలను కానీ వాళ్ళ డ్రోన్లను కానీ కూల్చడానికి దీన్ని ఉపయోగించ ఉపయోగించనున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ డ్రోన్ ద్వారానే మిసైల్ ని లాంచ్ చేయడం అనమాట. దీన్ని ఆ ఎన్ఓఏఆర్ లో విజయవంతంగా ప్రయోగించారు. ఇది ఆ చాలా భవిష్యత్తులో భారత సైన్యాలకు, భారత రక్షణ రంగానికి ఎంతో మేలు చేస్తుంది. గతంలో కూడా ఇక్కడ పలు ప్రయోగాలు విజయవంతమయ్యాయి. తాజా ప్రయోగంతో ఈ భారత రక్షణ రంగం మరింత బలోపేతమవుతున్నట్లుగా తెలుస్తుంది. త్వరలోనే ఈ ఆయుధం, మనం ఈ మిసైల్స్ డ్రోన్ ద్వారా ఉపయోగించే ఈ మిసైల్స్ త్వరలోనే భారత రక్షణ రంగంలో కలుస్తాయని చెప్పి నిపుణులు చెప్తున్నారు. మొత్తానికైతే ఇది భారత రక్షణ రంగానికి శుభదినంగా మనం చెప్పుకోవచ్చు.
ధన్యవాదాలు శ్యామ్.